హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Noor Mohammed. Welcome to Noor tailor. ఇప్పుడు మనము ఏం చేయాలా, జిప్పు తగిలించాలన్నమాట. జిప్పు ఎలా తగిలించాలి, ఇట్లా కోర్ పీసులు ఉంటాయండి రెండు. నేను ఈజీగా చెప్తాను చూడండి. ఇట్లా కోర్ పీసులు అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇది ఫలాయి పీస్ అంటారు దీన్ని. ఇది జిప్పు తగిలించే పీస్ అనమాట. ఇది జిప్పు. ఇంకోటి మనము సైడ్ కటింగ్ చేసుకుంటామండి. ఇది జిప్పు మీద పైన కుట్టు కనిపిస్తుంది చూడండి, ఫలాయి పీస్, ఆ పీస్ అండి ఇది. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్ ఇలా క్రాస్ కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఎంత కట్ చేసుకోవాలి, రెండు ఇంచీలు పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి ఇట్లా ఓవర్లాక్ వేసుకుంటే ఏమంటే మనకు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పీస్ ఏం చేయాలి, మనము ఫలాయి పీసు దాని కిందకి ఒక పీస్ వేసుకోవాలన్నమాట, స్టిప్. చూడండి, ఇదే ఇది కూడా మెయినే కొంచెము. ఇలా చూడండి, ఇలా కిందకి పీస్ వేసుకొని సీదాలో కుట్టాలన్నమాట ఫలాయి పీసు. ఇట్లా మళ్ళీ హాఫ్ హాఫ్ మాత్రం కుట్టాలన్నమాట. ఈ లాస్ట్ వరకు కుట్టకూడదు, హాఫ్ మాత్రం కుట్టేసి స్టిప్ అనమాట. ఫలాయి పీస్కు రింగల్ కింద స్టిప్ ఇలా మూడు కుట్లు వేసేది అనమాట. ఎట్లా మళ్ళీ చూడు, వీటి వరకే ఇంత గ్యాప్ ఉండాలండి మనం, ఎందుకంటే మళ్ళీ ప్యాంట్కి తగిలిస్తాం కదా, మందం ఎక్కువైపోతుంది. ఇంత ఉండాలి, ముక్కాలించి తేడా ఉండాల. ముక్కాలించి తేడాతో మనం పీసు కుట్టుకోవాలన్నమాట. ఈ పక్క లాస్ట్ వరకు కుట్టుకోవాలన్నమాట. ఇది ఫలాయి పీసు ఏంది, లెఫ్ట్ వస్తుంది అనమాట. ఇది ఈ పీస్ లెఫ్ట్, ఇది జిప్పు రైట్ పీస్ అనమాట. దీనికి మనం ఏం చేస్తాం, ఇక్కడి నుండి ఇక్కడి నుండి ఓవర్లాక్ వేసుకొని వస్తానండి. ఈ పక్క ఇలా ఓవర్లాక్ వేసుకోవాలి, ఇది ఈ పక్క ఇట్లా ఓవర్లాక్ వేసుకొని ఇప్పుడు జిప్పు తీసుకోవాలండి. చూడండి, జిప్పు తీసుకొని ఏం చేయాల, ఈ పక్క కొంచెం క్రాస్ కట్ చేయాల, ఈ పక్క కొంచెం. ఇప్పుడు ఇలా కుట్టుకొని మడుచుకొని ఇలా మడుచుకొని ఇక్కడి నుండి కుట్టాలండి. ఇది సీదా చూడండి, ఇలా వారింటి కుట్టుకోవాలన్నమాట ఫస్ట్. ఓకేనా? మళ్ళీ ఈ పక్క స్టిచ్చింగ్ వేసేయాలి ఈ వారం. ఇప్పుడు జిప్పు ఫాలో పీసు, ఇది ఇది రైట్ది, ఇది లెఫ్ట్ది. చూడండి, సక్కన్ పీస్ తీసుకున్నాను. ఏడు ఇట్లా మడిచేసి ఈ పక్క జిప్పు పెట్టి ఈ వారింటి కుట్టేసినా అండి. మళ్ళా ఈ సైడ్ ఏడో కుట్టేసినా అండి. ఇప్పుడు మనము ప్యాంట్ తగిలించాలి. దీన్ని ఎలా తగిలించాలి? ఇది లెఫ్ట్ది అంటే ఇక్కడ స్టిచ్చింగ్ చేద్దామండి. ఫస్ట్ మర్చిపోయినాము, బ్యాక్ పాకెట్కు స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఇదండి, ఇది రైట్ది, ఇది రైట్ పాకెట్. ఈ పక్క తగిలించాలండి ఇట్లా. ఏడ మనము చట్కా అయినా చూడండి, ఏడ జిప్పుకు ఏడ చట్కా ఉంటుంది అనమాట. ఈ చట్కా కాటి కాలించి పట్టాలండి. ఇది కింద ఇట్లా సీదాలు పెట్టుకోవాలి జిప్పు. ఇది ఇట్లా ఉల్టాలు వేసుకోవాలా, అంటే రెండు సీదాలు ఉండాలన్నమాట. లోపల రెండు సీదాలు అనమాట. ఈ చట్కా నుండి కాలించి పట్టాలండి మనము. జిప్పుకు కింద పెట్టుకొని జిప్పు, ఈ జిప్పు కింద సీదాలు ఉంది, ఇది సీదా ఉల్టాలో మనం కుట్టాలన్నమాట. కాలించి పట్టాల. ఇలా ఇప్పుడు ఇలా తిప్పించుకోవాలండి. ఇలా తిప్పించుకొని ఈ వారింటి కుట్టేయాలండి. ప్యాంట్ మీద, ప్యాంట్ మీద ఇలా కుట్టు.
ఇట్లా ఓ పక్క తగిలిచేసినామా, ఓ పక్క తగిలిచేసినాం జిప్పు. ఇప్పుడు ఇది లాస్ట్లో ఇంకా అటాచ్మెంట్. ఇప్పుడు ఈ పక్క లెఫ్ట్ దానికి ఇది తగిలించాలన్నమాట. ఈ పీసు ఫలాయి పీసు, ఈ పీసు ఫలాయి పీసు లెఫ్ట్ దానికి ఎట్లా తగిలించాలా, ఇక్కడ చట్కా ఉంది కదండి, చట్కా కాటి నుండి ఇలా మార్క్ వేసుకొని ఇట్లా ఇట్లా మెజర్మెంట్ తీసుకొని కాలించి పట్టాలన్నమాట. చూడండి, ఇది సీదా ఇది సీదా ఉల్టాల కుట్టల్లా ఇలా తీసుకొని కాలించి పెట్టి మళ్ళీ ఇక్కడ ఫలాయి మీద, దీన్ని ఫలాయి పీస్ అంటారు, దాని మీద కుట్టేయాలన్నమాట. ప్యాంట్ మీద కాదు, ఫలాయి పీస్ మీద వారింటి కుట్టేయాలన్నమాట. మీరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి మా ఛానల్. చూడండి, కరెక్ట్గా మనం యాడ్ కుట్టినామో వాటికి ఇట్లా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసినామా. ఇప్పుడు ఏం చేయాలా, ఇలా ఈ రెండు ఇలా పట్టుకోవాలండి. చూడండి, ఇది ఇది కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇసు తక్కువ లేకుండా ఇట్లా పట్టుకొని మనము చూడండి ఇలా పెట్టుకొని ఇక్కడ మార్క్ చేయాలన్నమాట. ఇక్కడ మార్క్ చేయాలి కరెక్ట్గా దాటి రాకుండా ఇలా ఈ రెండింటికి మార్క్ పడేట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడ మార్క్ వేసుకొని మనం ఈ మాదిరి తిప్పుకోవాలన్నమాట. ఈ రెండు జాయింట్లు పట్టుకొని మనం కరెక్ట్గా, ఇది ఈజీ అనమాట, చాలా ఈజీగా చెప్తాను చూడండి. ఈ రెండు జాయింట్లు పట్టుకొని కరెక్ట్గా జాయింట్ కాడ పట్టుకొని కాలించి పాయింట్ పట్టుకోవాల, కాలించి పాయింట్ కుట్టాలన్నమాట. మనము వీటింటేనే కుట్టాలన్నమాట, ఆ జాయింట్ కాడింటే చాలు అనమాట. చూడు, ఈ మార్కు ఈ మార్క్ కరెక్ట్గా పట్టుకొని కుట్టాలన్నమాట. కుట్టుకొని చూడండి, ఇది మటుకు మెయిన్. ఈ జిప్పి మీద ఏదైనా స్టిచ్చింగ్ వచ్చిందే, ఆ స్టిచ్చింగ్ మీదకి ఇది వచ్చేట్టుగా కుట్టుకోవాలన్నమాట. అది మెయిన్. మళ్ళీ లేకపోతే ఇబ్బంది అయిపోతుంది కుట్టేటప్పుడు, జిప్పు కనపడకుండా. చూపిస్తానండి.
అట్లా రబ్ చేసేయాలన్నమాట. చూడండి ఇప్పుడు ఇప్పుడు ఉంది కదా, ఇంకొకటి వేసి మళ్ళీ చూడండి ఇలా. ఇప్పుడు ఇది ఉంది కంటే ఇది ఇలా రావాలన్నమాట. ఇలా అంటే జిప్పు వచ్చినప్పుడు ఇట్లా దీని మిందికి రావాలి, దీని మిందికి ఇది రావాలన్నమాట. అట్లా వచ్చేట్టుగా మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనము జిప్పు చూడండి, ఇదే మెయిన్. ఇప్పుడు మనం ఇక్కడ కుట్టినాము. ఇప్పుడు జిప్పు బండి మనకు పట్టుకొని నీట్గా ఇలా పట్టుకోవాలి. ఫస్ట్ ఇలా రెండో లెవెల్లో పట్టుకొని మార్క్ అయినాం కదా, చూడ మార్క్ అయినాం కాబట్టి కుట్టినాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇలా పట్టుకొని చూడండి, ఇది ఈ స్టిచ్చింగ్ జిప్పు స్టిచ్చింగ్ మీద ఇది ఇది మీద ఉండాలన్నమాట. అట్లా సైడ్కు ఇప్పుడు ఇట్లా ఉంది కంటే ఇట్లా మళ్ళీచుకొని స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. ఇట్లా ఒక పాయింట్ ఇది ఇట్టుండాల, ఒక పాయింట్ ఇది ఇట్టుండాలన్నమాట. జిప్పుది పాయింట్ ఈ పక్క ఉండాల, ఫలాయి పీసు ఈ పక్క లెఫ్ట్ది ఓ పాయింట్ ఈ పక్క ఉండాలన్నమాట. అంటే ఇది లోపలికి ఇది బయటికి. ఇట్లా చూసుకుంటూ కుట్టుకోవాల, చూసుకుంటూ కుట్టుకోవాలండి. ఈ పక్క ఈ పక్క ఆ పక్కకు కాకుండా కొంచెం కొంచెం కుట్టుకోవాలన్నమాట.
ఇక్కడ డబుల్ స్టిచ్చింగ్ వేసేయాలన్నమాట ఈ మాదిరి. చూడండి ఇప్పుడు ఏం చేయాలి చూడండి, ఇక్కడ వచ్చింది చూడండి, ఇది కిందికి వచ్చింది, ఇది పైకి వచ్చింది అనమాట. ఇలా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ వేస్తే మీకు నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫలాయి పీసు వీటి నుండి ఇట్లా రౌండ్ తిప్పాలండి, ఇదే మెయిన్, ఇది నీట్గా తిప్పాలన్నమాట. ఇలా ఇట్లా రబ్ చేసుకోవాలండి. రబ్ చేసుకొని ఇప్పుడు మనము రౌండ్ తిప్పాలన్నమాట. చూడండి, క్రాస్ పోకుండా నిదానంగా చక్కగా కుట్టాలండి. ఇది మనం ఐదు నిమిషాలు లేట్ అయినా కూడా చూడండి నీట్గా వచ్చింది చూడండి, రౌండ్ ఇలా కుట్టాలన్నమాట. చూడండి జిప్ రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి. ఇట్లా ఇలా ఇది కింద ఉండాలా, కుట్టుకునేటువంటి నేను చూపిస్తే కదా, ఇది కింద ఉండాలా, ఇది పైన ఉండాలన్నమాట. ఇక్కడ ఇలా ఇట్లా స్టిచ్చింగ్ అయినానండి. ఇప్పుడు ఇలా వేసేది అనమాట. చూడండి అలా చూడండి.